ప్రస్తుతం మనం కేటీఆర్ నివాసం వద్దనవుతున్నాం. చాలా పెద్ద ఎత్తున ఆయన అభిమానులు వస్తూ తన నాయకుడిని ఏ టైంలోనైనా అరెస్ట్ చేస్తారనే భయంతో ఇక్కడ చేరుకున్న పరిస్థితి. మొత్తానికైతే మనతో పాటు బీఆర్ఎస్వి నాయకులు సాయి కిరణ్ యాదవ్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, కేటీఆర్ అరెస్ట్ అవుతాడని చాలా పెద్ద ఎత్తున వార్తలు అయితే వస్తున్నాయి, ఏమంటారు ఈ విషయంలో, ఎట్లా స్పందిస్తారు?
ఇది డైవర్ రేవంత్ రెడ్డి డైవర్షన్ పాలిటిక్స్లో ఇది ఒక భాగం అన్న. ఇప్పుడు ఆ రకంగా ఇప్పుడు కేటీఆర్ గారిని ఏ విధంగా అయితే అరెస్ట్ చేస్తారో, ఈరోజు ఏసీబీ కేసెస్ ఏ విధంగా అయితే కేటీఆర్ గారిని కేటీఆర్ పైన పెట్టారో, ఏదైతే ఈడీ నోటీసులు పంపించినారో కేటీఆర్కి, అదే విధంగా ఏసీబీ ఇంకనేమో ఈడీ, మళ్ళీ రేవంత్ రెడ్డి ఉన్నాడు కదా, అదే కాంగ్రెస్ ఏవైతే ఇప్పుడు మనకి కోర్టులో మనకి ఎలక్ట్రాన్ బాండ్ బాండ్స్ రూపంలో మనకి ఏవైతే లైక్ ఫండ్స్ వచ్చినాయని చెప్పారో ఫార్టీ సెవెన్ క్రోర్స్, అదేవిధంగా మన కాంగ్రెస్ పార్టీకి కూడా Congress party is a third beneficiary party by electoral bonds, almost one hundred and forty two like పద్నాలుగు వందల ఇరవై రెండు ఇరవై రెండు కోట్లు లైక్ ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో దానికి వచ్చినాయి. సో అట్లా అంటే ఫస్ట్ వాళ్ళకి కదా ఈడీ నోటీసులు పంపించాలి, వాళ్ళకి కదా ఏసీబీ యాక్షన్ తీసుకోవాలి, కాంగ్రెస్ పార్టీని కదా లోపల పెట్టాలి, సోనియా గాంధీని కదా లోపల పెట్టాలి, రాహుల్ గాంధీని కదా, ప్రియాంక గాంధీని కదా. అంత అట్లా అయితే మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నాడు కదా, రేవంత్ రెడ్డి అనేటాయన ఇప్పుడు వాళ్ళ వాళ్ళ అన్న స్వచ్ఛ భయ అని చెప్పి ఒక కంపెనీ పెట్టాడు. కంపెనీ ఎన్ని రోజులు అవుతుంది పెట్టి? ఒక వన్ మంత్ అవుతుంది. వెయ్యి కోట్ల రూపాయలను ఇన్వెస్ట్ చేద్దామని చెప్పి లైక్ తెలంగాణలో అనుకుంటుండు. అట్లాంటప్పుడు మళ్ళీ వెయ్యి కోట్ల రూపాయలు ఎడికెళ్ళి వచ్చినాయని చెప్పి ఈడీ వాళ్ళకి నోటీసులు పంపించాలి కదా, ఏసీబీ వాళ్ళపైన ఛార్జ్ తీసుకోవాలి కదా, వాళ్ళ వాళ్ళ ఇళ్ళను సో వాళ్ళ ఇల్లులను సోదాలు చేయాలి కదా. అవన్నీ చేయకుండా మళ్ళీ ఓన్లీ కేటీఆర్ గారి పైన ఎందుకు ఇంతగానం కాన్సన్ట్రేషన్ అంటే కేటీఆర్ గారు వాళ్ళు ఏదో కుంభకోణం చేస్తుర్రు, సో ప్రజల ప్రజల దృష్టి మళ్ళకూడదని చెప్పి ఈరోజు కేటీఆర్ గారిని అనవసరం ఒక ఫాల్స్ కేసు పైన ఆయన పైన కేసు పెట్టి ఏసీబీతోని ఛార్జ్ తీపించుకొని ఈడీ నోటీసులు పంపించి ఇదంతా డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా ఈరోజు ప్రజలందరినీ మప్పబెట్టి వాళ్ళు ఏదో స్కామ్ చేద్దామనే ఉద్దేశంలో వాళ్ళు ఇప్పుడు కేసీఆర్ గారిని అరెస్ట్ చేయాలని చేయాలనుకుంటున్నారు. కానీ అంతేగాని కేసీఆర్ గారి అరెస్ట్ మాత్రం అది ఇప్పుడే కాదు, ఎప్పటికీ కూడా కాదు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ గారిని అనేవాళ్ళు ఇప్పటివరకు ఎప్పుడు కూడా ఏ ఒక్క కుంభకోణంలో లేరు. అట్లా అట్లానే ఇప్పుడు వాళ్ళు చేయాల్సి వస్తే రేవంత్ రెడ్డి నరేంద్ర మోడీ ఒకటి కాబట్టి వాళ్ళు మాత్రం ఈడీని వాడుకొని ఈరోజు కేటీఆర్ గారిని కేటీఆర్ గారి పైన ఆరో ఆరోపణలు ఆరోపణలు చేస్తున్నారు. అంతేకాకుండా ఇప్పుడు నిజంగానే వాళ్ళు వాళ్ళు ఇప్పుడు ఇట్లా బీజేపీ ఇంకా కాంగ్రెస్ ఒకటి పా పార్లమెంట్లో కూర్చొని వాళ్ళు డ్రామాలు చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ పైన ఆయన ఢిల్లీ సీఎం, ఆయన పైనే ఈడీ నోటీసులు పంపించి ఆయన ఈడీ చేత అరెస్ట్ చేయించారు కదా. మళ్ళీ రేవంత్ రెడ్డి ఇంతగానో కుంభకోణం చేస్తుండు కదా, ఆయన పైన ఛార్జ్ తీసుకోవాలి కదా, ఆయనకి ఈడీ నోటీసులు పంపించాలి కదా, ఈడీ ఆయన అరెస్ట్ చేయాలి కదా. అంటే ఇప్పుడు నరేంద్ర మోడీకి రేవంత్ రెడ్డికి ఉన్న నెక్సెస్ ఏంది? వాళ్ళిద్దరికి ఉన్న సంబంధం ఏంది? ఇంతగానం కుంభకోణం జరుగుతుంది, భూ కుంభకోణం జరుగుతుంది, వెయ్యి కోట్ల రూపాయలు వాళ్ళ అన్నకి ఇక్కడికి అసలు ఏ కుంభకోణం చేసి వచ్చినాయి? ఇంకా అంతేకాకుండా ఫార్మాస్యూటికల్ కంపెనీస్ ఇవన్నీ ఎడికెళ్ళి వస్తున్నాయి. ఇవన్నీ ఇప్పుడు తీసుకోవాలంటే ఈడీ ఈడీ ఆయన పైన ఆయన ఆయన నోటీసులు పంపించాలి కదా, అవన్నీ పంపించకుండా ఏం చేస్తారు అంటే వీళ్ళిద్దరు పార్లమెంట్లో కూర్చొని డ్రామాలు ఆడుతారు. ఎవరు? మన ఈ రాహుల్ గాంధీ, ఈడ రేవంత్ రెడ్డి, ఆడ Narendra Modi. E D plus K E D plus Modi is equal to K D అంటే ఈరోజు రేవంత్ రెడ్డి ఈరోజు తెలంగాణలో. కాబట్టి కేటీఆర్
అంటే ఈడీ కూడా నిష్పక్ష అంటే ఎలాంటి తేడా లేకుండా ఏదైతే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఇంట్లో కూడా రైడింగ్స్ చేసింది కదా, మరి మీరేమో ఈడీ రేవంత్ రెడ్డి కావచ్చు అటు బీజేపీ కన్సర్న్లో పనిచేస్తుందని చెప్తున్నారు.
ఈరోజు ఏవైతే మన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి ఇంట్లో ఈడీ సోదాలు చేసిరో ఆయన వెళ్ళి బీజేపీ గవర్నమెంట్తో కలిసి ఎవరో బీజేపీ పెద్దలతో కలిసి ఆయన కాంప్రమైజ్ అయిపోయాడు. ఆయన ఏ మూటలు అందియాలో ఆ మూటలు ఇచ్చి అందించారు కాబట్టి ఈడీ ఇక పైన ఆయన పైన విచారణ వేయదు, వదిలేసింది. కానీ ఈరోజు ఏంటంటే వాళ్ళకి వాళ్ళకి నెక్సెస్ ఉంది కాబట్టి ఆ సంబంధం పొత్తు పెట్టుకున్నారు. ఇంటర్నల్ పొత్తు వాళ్ళకు ఉంది కాబట్టి వాళ్ళది ఏంటంటే ముఖ్య ఉద్దేశం దేశంలో కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ రెండు పార్టీలు కాకుండా వేరే పార్టీ ఉండనీయకుండా చేయడమే వాళ్ళ ముఖ్య భాగం. వాళ్ళ ఇద్దరి మధ్యలోనే పోటీ ఉండాలి, ఏ రీజనల్ పార్టీస్ కూడా ఉండకూడదు అనేది వాళ్ళ ముఖ్య లక్ష్యం. కాబట్టి అరవింద్ కేజ్రీవాల్ పైన అలానే కేసు పెట్టి, అంతేకాకుండా ప్రతి ఒక్క రీజనల్ పార్టీస్ పైన కూడా ఈడీ కేసెస్ పెట్టి వాళ్ళని బీజేపీలో కలుపుకుందామని, అలయన్స్ తెప్పించుకుందామని ఈడీని ఈ రకంగా వాడుకుంటున్నారు వాళ్ళు.
అంటే ఏసీబీకి సంబంధించి యాభై ఐదు కోట్ల స్కామ్ జరిగింది ఈ ఫార్ములా రేస్ విషయంలో అని చెప్తున్నారు, మీరేం చెప్తారు ఈ విషయం?
ఇప్పుడు యాభై ఐదు కోట్ల స్కామ్ కాదన్నది, అది కేటీఆర్ గారు ఒప్పుకున్నారు. ఏమని చెప్పి లైసెన్స్ ఫీజు కట్టినామని చెప్పి చెప్పినారు. అంత లైక్ ఓపెన్గా డిస్క్లోజ్ చేస్తున్నారు కదా, ఇలా స్కామ్ ఏముంది చెప్పన్నా, స్కామ్ ఏముంది చెప్పన్నా. ఆ యాభై ఐదు కోట్ల రూపాయలు ఆయన లైసెన్స్ ఆడ కట్టడం వల్ల ఈ ఫార్ములా రేస్ అనేది మళ్ళీ వచ్చే సంవత్సరం మన దగ్గర పెట్టడం జరుగుతుండే. దాన్ని ఆపింది ఎవరు కావాలని చెప్పి ఈరోజు ఈ సంవత్సరము ఈ ఫార్ములా రేస్ జరగాలి, దాన్ని ఆపింది రేవంత్ రెడ్డి. కావాలని చెప్పి రేవంత్ రెడ్డి ఈ ఫార్ములా రేస్ని ఆపేసి యాభై ఐదు కోట్లు స్కామ్ అని చెప్పి చూపించడానికి ఈ ఫార్ములా రేస్ని ఆపేసి యాభై ఐదు యాభై ఐదు కోట్లు స్కామ్ అని చెప్పి తేలవాలని చెప్పి ఆయన ఈరోజు ఈ ఫార్ములా రేస్ని ఆపిండు. అంతేగాని కేసీఆర్ కేటీఆర్ గారు ఏదో స్కామ్ చేసిరు యాభై ఐదు కోట్లు పెట్టి. ఆయన యాభై ఐదు కోట్లు కట్టింది ఎందుకంటే ఈ సంవత్సరము ఆ రేస్ ఇక్కడ నిర్వహించాలని చెప్పి ఆయన కట్టిండు. కాబట్టి అదొకటి అదొకటి ఆపిరు అనుకో, యాభై ఐదు కోట్లు వాళ్ళ దగ్గర ఉంటాయి కదా. సో దీన్ని స్కామ్ కింద లెక్క చేసి దీన్ని స్కామ్ కింద లైక్ కేసు ఫైల్ చేసి కేటీఆర్ గారిని జైలుకి పంపిద్దామనే ప్రయత్నం చేస్తారు. కానీ తప్పకుండా మేము సుప్రీంకోర్టుని అప్రోచ్ అయినాము, ఛాలెంజ్ అనేది సుప్రీంకోర్టులో వేసినాం. తప్పకుండా మాకు ఊరటన ఆడ నుంచి దొరుకుతుంది.
అంటే ఫార్ములా ఈ రేస్ సంబంధించి అది కేవలం డబ్బుల కోసమే దాన్ని ప్రవేశపెట్టారు, కానీ దానివల్ల హైదరాబాద్ కావచ్చు రాష్ట్రానికి ఎలాంటి ప్రయోజనం లేదని చెప్తున్నారు.
ఈరోజు మనకి ఒలింపిక్స్ జరుగుతున్నాయి అన్న. ఒలింపిక్స్ జరిగే దేశం పేరు మనము వరల్డ్ వైడ్గా వినొచ్చు. ఎందుకు ఎందుకు వరల్డ్ వైడ్గా మనం వింటున్నాం? ఒలింపిక్స్ ఆ కంట్రీలో జరుగుతున్నాయి కాబట్టి. అదేవిధంగా ఈ ఫార్ములా రేస్ అనేది కూడా ఒక స్ట్రాటజీ, ఇన్వెస్ట్మెంట్లను అట్రాక్ట్ చేసే స్ట్రాటజీ. కాబట్టి ఈ ఫార్ములా రేస్ అనేది మనం తెలంగాణలో పెట్టినాం. దానివల్ల Hyderabad brand image, Telangana brand image world wide పెరుగుతుంది. సో ఇక్కడ అన్ని సోర్సెస్ ఉన్నాయి. ఇది బ్రాండ్ హైదరాబాద్, ఇక్కడ ఎవరైనా ఇన్వెస్టర్స్ రావచ్చు, ఇన్వెస్ట్ చేయొచ్చు, దానివల్ల ఎంతో ఎంప్లాయ్మెంట్ జరుగుతుంది. ఈ ఉద్దేశంలో, డెవలప్మెంట్ ఉద్దేశంలో ఈరోజు కేటీఆర్ గారు ఈ ఫార్ములా రేస్ ఇక్కడ తేవడం జరిగింది. మరి ఒక విషయం చెప్పన్నా నువ్వు, ఈరోజు సంవత్సరం అయిపోయింది దాదాపు, ఎంతగానో ఇన్వెస్టర్స్ మన దగ్గరకు వచ్చారు. తెల తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఎంతమంది ఇన్వెస్టర్స్ ఇక్కడికి వచ్చారు, ఇన్వెస్ట్ చేసారు. ఆల్మోస్ట్ ఇప్పుడు మనం చూస్తే passed out students private jobs లేక, IT jobs లేక వాళ్ళు రోడ్డు ఎక్కే పరిస్థితి వచ్చింది.
రేవంత్ రెడ్డి కూడా హైదరాబాద్ను విశ్వనగరంగా తీర్చిదిద్దుతా, హైదరాబాద్ను ప్రపంచ స్థాయి గుర్తింపు తెస్తా అని చెప్తున్నాడు. మరి
ఏం చేస్తాడంటే ఒలింపిక్స్ పెడతాడంట.
ఏం చేస్తాడు? ఒలింపిక్స్ పెడతాడు అంటారా? మొన్న ఆయన చెప్తుండు ఒలింపిక్స్ పెడతా అని చెప్పి, ఆయనకు తెలియదు అసలు ఒలింపిక్స్కి ఎంత ఖర్చు అవుతుందో. యాభై ఐదు కోట్లు ఈ ఫార్ములా రేస్కి ఇచ్చినందుకే లబోదిబో లబోదిబో అని చెప్పి ఈడీ అంటుండు, ఏసీబీ అంటుండు. ఒలింపిక్స్ పెట్టాలంటే దాదాపు రెండు లక్షల కోట్లు అవుతాయి. మన స్టేట్ బడ్జెట్ కూడా రెండు లక్షల కోట్లు కాదు. ఇంకా ఏ విధంగా ప్రపంచ స్థాయిగా మన తెలంగాణని ఆయన ప్రపంచ పటంలో పెడతాడు? ఒక విషయం చెప్పాను అంటే ఆయన నాలెడ్జ్ ఉందా ఆయనకి? అది లేదన్న, ఆయన మాటలు ఉన్నాయి. అసలు ఆయన కమ్యూనికేషన్ స్కిల్స్ లేవన్న. ఏ విధంగా మన అన్ని రంగాలలో లైక్ గ్లోబల్ ప్లాట్ఫామ్స్లో మనని ఫార్వర్డ్ ఎట్లా తీసుకెళ్తాడు చెప్పన్న? ఆయన కమ్యూనికేషన్ స్కిల్స్ లేవు కదా, అట్లాంటప్పుడు ఏ రకంగా తీసుకుపోతాడు చెప్పు? తీసుకుపోడు అన్న. ఆయన కలలు కంటుండు, ఆయన చేద్దామని అనుకుంటుండు, కానీ ఆయన రియాలిటీగా రియాలిటీలోకి వస్తలేడు. సో అందుకే ఆయనకి ఏం చెప్తాను తెలుసా, Revanth Reddy wake up to reality అని చెప్పి మేము చెప్తాము.
అంటే రేవంత్ రెడ్డితో పాటు ఉన్నటువంటి మంత్రులు కూడా చాలా పెద్ద ఎత్తున పరిశ్రమలు చేయడానికి కృషి చేస్తున్నామని చెప్తున్నారు. వాళ్ళన్న ప్రయత్నం చేయట్లేదు అనుకోవచ్చా?
లేదన్న, ఎవరు ఎవరి దందాలు వాళ్ళు చేసుకుంటారు, ఎవరు కాంట్రాక్ట్లు వాళ్ళు తీసుకుంటారు, ఎవరు మామూలు వాళ్ళు తీసుకుంటారు. అంటే వాళ్ళ పరిశ్రమలలో వాళ్ళు కాంట్రాక్ట్లు తీసుకొని వాళ్ళు చేసుకుంటున్నారు, కానీ వాళ్ళ పరిశ్రమలు వాళ్ళు లైక్ ఎక్స్పాండ్ చేసుకుంటున్నారు. కానీ దానివల్ల తెలంగాణ నిరుద్యోగులకి ఏ రకమైన లైక్ బెనిఫిట్ బెనిఫిట్ అనేది లేదు. అసలు ఎవరికి కూడా ఎంప్లాయ్ లైక్ ఎంప్లాయ్మెంట్ అనేది క్రియేట్ కాలేదు. వీళ్ళందరూ ఊహలలో ఉన్నారు, మేము ఏమో చేస్తున్నామన్న ఊహలలో తప్ప రియాలిటీకి వచ్చేవరకు ఏం లేదు.
అంటే ఇది ఒక్క కేసే కాకుండా గతంలో కూడా ఏదైతే డ్రగ్స్ పార్టీ జరుగుతుందనో కేసు, అంతకుముందు కూడా టెలిఫోన్ ట్యాపింగ్ కేసులు అని రకరకాలుగా కేసులు పెట్టి జైలు పంపించే ప్రయత్నం చేశారు కదా, అవి కూడా అబద్ధాలే అంటారా మరి?
ఈరోజు ఒకవేళ అవి నిజాలైతే ఈరోజు ఇప్పటి వరకు జైల్లో ఉండాలి, మా బీఆర్ఎస్ పార్టీలో ఉండే వాళ్ళందరూ కూడా జైల్లో ఉండాలి. ఇక అవన్నీ ఏమైపోయినాయి అంటే ఫాల్స్ కేసులు. ఈ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు రేవంత్ రెడ్డి అని చెప్పి అందరికీ తెలిసిపోయింది. ఆ కోర్టుని అప్రోచ్ అయితే కూడా అది ఫాల్స్ కేసులు అని చెప్పి కోర్టు కొట్టేయడం వల్ల ఈరోజు మాకు ఏం జరుగుతుంది?
అంటే డైవర్షన్ చేయాల్సిన అవసరాలు వాళ్ళకే ఉంటాయి. ప్రభుత్వం అది ఏడాది పండుగలు ఉత్సవాలు కూడా చేసుకున్నది, అదేవిధంగా ఆరు గ్యారెంటీలు అమలు చేస్తున్నాం. ఒకవేళ చేయకున్నా కూడా ప్రజలు సానుకూలంగానే ఉన్నారు, మాకు మద్దతుగానే ఉన్నారు అని చెప్తున్నారు కదా.
ఆ పది సంవత్సరాలల్లా మేము ఎన్నో స్కీములు ఇస్తేనే మమ్మల్ని ప్రజలు ఓడించిర్రు. ఈరోజు వీళ్ళు ఇచ్చిన అమ్మ వీళ్ళు చెప్పిన ఆరు గ్యారెంటీలో ఒక్క గ్యారెంటీ కూడా అమలు పరచలేరు. ఏ విధంగా ప్రజలు వీళ్ళకి సహకరిస్తారు ఒక విషయం చెప్పాను. నేను ఏమంటున్నా, వీళ్ళు భ్రమలలో ఉన్నారు, మాటలు తప్ప శాతం లేవు. ఈ విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అనేది తెలంగాణలో అవినీతికి అవినీతికి మరో పేరుగా అది లైక్ గుర్తింపు పొందడానికి ఈరోజు ఏం చేస్తున్నారంటే అందరూ డైవర్షన్ పాలిటిక్స్ ఎందుకు చేస్తున్నారు? ప్రతి ఒక్క మినిస్టర్ కూడా, ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా ఎవరి కుంభకోణం, ఎవరు ఏ కుంభ కుంభకోణం చేద్దామన్న ఉద్దేశంలో వాళ్ళ కుంభకోణాలు వాళ్ళు చేసుకుంటారు. అవి బయటపడి ఉండ బయట పడకుండా ఉండడానికి ఈరోజు కేటీఆర్ గారి పైన అనవసరమైన ఆరోపణలు చేస్తున్నారు.